రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Praneeth Rao intelligence officer, B R S హయాంలో ప్రతిపక్షాల ఫోన్ ట్యాపింగ్ చేశారన్న ఆరోపణలతో మరి వాళ్ళ అరెస్ట్ చేసి కస్టడీలో ఉన్నాడు. అయితే ఇన్వెస్టిగేషన్లో ఆయన మొత్తం నిజాలన్నీ బయట పెట్టేశాడని చెప్పేసి అని అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు అదేమన్నా kcr గారికి చుట్టుకునే ప్రమాదం ఉందని కూడా చెప్తున్నారు. మరి అతను ఏ విషయాలు బయట పెట్టాడు? మరి kcr గారు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అవకాశం ఏమైనా ఉంటుందా సార్?
జనరల్గా ముఖ్యమంత్రి స్థాయిలో నిర్ణయాలు తీసుకోకపోతే ఈ స్థాయిలో ట్యాపింగ్ జరగదు. కాబట్టి కాకపోతే ఆయన డైరెక్ట్గా ఆయన దగ్గరికి లింక్ వెళ్తుందా, ఆయన ఎవరికి చెప్పారు, ఏ ఆఫీసర్లు దీంట్లో ఇరుక్కుంటారు, ఆ ఆఫీసర్లు ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆఫీసర్లు ఉన్నారా, ఇవన్నీ చాలా అంశాలు దీంతో లింక్ అయింది. సరే, ఏదేమైనా ఏం జరిగిందంటే ఎస్బి ఎస్ఐబి ఎస్ఐబి అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో. నేను చాలాసార్లు చెప్పాను, వ్యాస్ ఐపీఎస్లో అప్పట్లో వ్యాస్ అర్లీ నైంటీస్లో లేట్ ఎయిటీస్లో రెండు డిపార్ట్మెంట్లు క్రియేట్ చేశాడు నక్సలైట్ల కోసం. ఒకటేమో ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో, అంటే నక్సలైట్లకు సంబంధించిన సమాచార సేకరణ వాళ్ళ ప్రధాన డ్యూటీ. రెండవది గ్రే హౌండ్స్. గ్రే హౌండ్స్ ఏమో అడవుల్లో లేదా నక్సలైట్లు ఉన్న గ్రామాల్లోకి వీళ్ళు వెళ్ళి అటాక్ చేసి నక్సలైట్లను చంపడం కావచ్చు, పట్టుకోవడం కావచ్చు, అది చేస్తారు. వీళ్ళేమో ఎస్ఐబి వాళ్ళు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం, నక్సలైట్లకి కోవర్ట్లను పెట్టడం, తర్వాత అర్బన్ వార్ అర్బన్ అంటే సిటీస్లో టౌన్స్లో నక్సలైట్లు ఉంటే వాళ్ళ వాళ్ళని పట్టుకునే కార్యక్రమం కూడా వీళ్ళే చేసేవాళ్ళు. S I B very dynamic organization. So అది ఇప్పుడు నయీంని చంపింది కూడా వీళ్ళే, ఎస్ఐబి ఆపరేషన్ టీమే నయీంని కూడా పట్టుకోగలిగారు. సో ఇది వెరీ పవర్ఫుల్. బాలగోపాల్ చాలాసార్లు చెప్పేవాడు దేశంలోనే అత్యంత ఎఫెక్టివ్ ఆర్గనైజేషన్ ఎస్ఐబి అని. సో ఆ స్థాయి పరపతి, ఆ స్థాయి ఎఫిషియన్సీ ఎఫిషియన్సీ ఉన్న ఆర్గనైజేషన్. సో ఇప్పుడు ఇది ఒక షాకింగ్ అనే చెప్పాలి. ఇటువంటి ఒక ఆర్గనైజేషన్కి ఈ బ్యాడ్ నేమ్ వచ్చింది. ఇందులో డిఎస్పిగా పనిచేసిన ప్రణీత్ రావు అనే వ్యక్తి ఫోన్ల ట్యాపింగ్కి పాల్గొన్నాడు అని చెప్పి ఒక ఇది రేవంత్ రెడ్డి దీని మీద విచారణకు ఆదేశించాడు. ఫోన్ల ట్యాపింగ్ అంశం ఎట్లా బయటకు వచ్చిందంటే, ఇతను డిసెంబర్ ఎన్నికలు అవగానే డిసెంబర్ నాలుగవ తేదీ ఎస్ఐబి ఆఫీసులోకి వెళ్ళి నలభై రెండు హార్డ్ డిస్కుల్ని, వెయ్యి ఆరు వందల పేజీల డాక్యుమెంట్స్ని అతను ధ్వంసం చేసేసాడు కంప్లీట్గా లాగర్ రూమ్లో నుంచి తీసుకెళ్ళి ధ్వంసం చేసేసాడు అనేది బయటకు వచ్చింది. అప్పట్లో చాలా ఆఫీసుల్లో ఫైళ్ళని ధ్వంసం చేశారనేది మనం కూడా అనేకసార్లు చెప్పుకున్నాం. అనేక ఆఫీసుల్లో కూడా చేసేసారు, ఎందుకంటే వాళ్ళ అక్రమాలంతా బయటకు వస్తాయని. ఎందుకంటే రేవంత్ రెడ్డి గతంలో అనేక మంది మీద, అనేక డిపార్ట్మెంట్ల మీద ఆరోపణలు చేశాడు. ఆయన ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు కూడా గతంలో చేశాడు. నా ఫోన్ నా ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నారు, నేను మేము అధికారంలోకి వస్తే దీని మీద విచారణ జరుపుతామని కూడా అన్నాడు. సో వచ్చినాక ఆయన విచారణ జరిపారు. ఈయన్ని మొత్తానికి సిరిసిల్లలో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టుకు పెట్టి కోర్టు నుంచి కస్టడీకి ఏడు రోజులు కస్టడీకి తీసుకున్నారు. ఏడు రోజుల కస్టడీలో ఫస్ట్ డే కస్టడీ మొత్తం గేట్లు వేసేసి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో విచారించారు. కానీ ఫస్ట్ డే ఈయన పెద్దగా నోరిప్పలేదని చెప్తున్నారు. దాని తర్వాత వీళ్ళు సెకండ్ డే నుంచి ఆయన నోరు విప్పడం మొదలు పెట్టాడని చెప్తున్నారు. దాని తర్వాత ఎస్ఐబి ఆఫీసులోకి తీసుకెళ్ళి ఆ లాగర్ రూము అవన్నీ కూడా చూపించి అక్కడ సీన్ రి రికన్స్ట్రక్షన్ చేశారు. ఎలా చేశారు ఏందని. మొత్తంగా ఇతను ఏం చేశాడంటే ప్రమోషన్లకి ఆశ చూపి ఒక ఆరు మందిని టీంని ఫామ్ చేసుకున్నాడు. ఈ ఆరు మందికి ఏంటంటే పదిహేడు కంప్యూటర్లు, రెండు రూముల్లో పదిహేడు కంప్యూటర్లు ఇచ్చారని, హై ఎండ్ ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకున్నారని, ట్యాపింగ్ కోసం కొన్ని ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ని ఇజ్రాయెల్ నుంచి తెప్పించారని, సో వీటి ద్వారా ఫోన్ నెంబర్ని ట్యాప్ చేయడం అనేది మొదలుపెట్టారు. నేను లాస్ట్లో గతంలో చెప్పాను, గతంలో ల్యాండ్ లైన్ ఉన్నప్పుడేమో ఫిజికల్గా ల్యాండ్ లైన్ అక్కడ ఫోన్లో చిప్పును పెట్టడం అవన్నీ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే సెల్ ఫోన్లు వచ్చేసిన తర్వాత సెల్ ఫోన్లను ట్యాప్ చేసే టెక్నాలజీ రెండు రకాలుగా బేసిక్గా ఉంటుంది. ఒకటి, ఆ సెల్ ఫోన్ తీసుకొని ఫిజికల్గా దాంట్లో ఒక హిడెన్ స్పై యాప్ అంటారు, స్పై యాప్ని వేయడం. అది హిడెన్గా ఉండిపోతుంది, నీ ఫోన్లో ఉన్నట్టు నీకు తెలియదు. అయితే అది ఫిజికల్గా నా నా చేతిలో కనీసం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నేను తీసుకోవాలి. సో అది ఒక పద్ధతి. రెండో పద్ధతి, ఫిజికల్గా ఫోన్ అవసరం లేకుండా ఒక మిస్డ్ కాల్ ఒక మెసేజ్ నీకు పంపిస్తే ఆ మిస్డ్ కాల్ కూడా దానికంతట అదే డిలీట్ అయిపోతుంది, ఇన్స్టాల్ చేసేసి డిలీట్ అయిపోతుంది. సో ఆ మిస్డ్ కాల్ ఏం చేస్తుందంటే నీ ఫోన్లో ఈ స్పై యాప్ని ఇన్స్టాల్ చేసి దానికి అదే డిలీట్ అయిపోతుంది, నీకు మిస్డ్ కాల్ వచ్చినట్టుగా కూడా తెలియదు అనమాట. సో అదొక మెథడ్. అట్లా కాకుండా కొన్ని సాఫ్ట్వేర్లు ఉన్నాయి, ఆ సాఫ్ట్వేర్లో ఫోన్ నెంబర్ కొడితే ఆ సాఫ్ట్వేరే ఆ ఫోన్ నెంబర్ ఉన్న దీంట్లోకి వెళ్ళి చేయగలుగుతుంది. ఇవి కొంత కాస్ట్లీ, అంటే దాదాపు వంద నుంచి మూడు వందల కోట్ల వరకు ఉంటుందని చెప్తున్నారు.
ఓకే.
దానికి కూడా మళ్ళీ ఇన్ని ఫోన్లనే ట్యాప్ చేయొచ్చు, అవన్నీ లిమిటేషన్స్ ఇలాగా ఉంటుంది. అది ఎక్కువ ఇజ్రాయెల్ అమ్ముతుంది ఈ టెక్నాలజీ. ఆ మధ్య కూడా పెగాసస్ అనే ఒక సాఫ్ట్వేర్ని మోడీ ప్రభుత్వం ప్రత్యర్థుల మీద, ప్రతిపక్ష పార్టీల మీద ప్రయోగిస్తుందనే విమర్శలు కూడా వచ్చాయి. అది కూడా ఇజ్రాయెల్ది. సో అలాగా వీళ్ళు ఇక్కడ చేశారనేది అభియోగం. దీంట్లో కొన్ని వేలాది ఫోన్లు చేశారని, దాన్ని అంతా కూడా కొంతమంది రాజకీయ నాయకులకు పంపించారనేది ఇతను బయట పెట్టాడని చెప్తున్నారు. సో దాంట్లో సిడిఆర్ అంటే కాల్ డేటా రికార్డు కానీ, ఐఎంఈ అనే ప్రత్యేక ఫోన్ నెంబర్ ఉంటుందన్నమాట ప్రతి ఫోన్కి. తర్వాత ఐపీడిఆర్ అంటే ఐపీడిఆర్ అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్ డేటా రికార్డ్ అనమాట. అంటే మనకి మన ఇంటర్నెట్ సప్లై ఎవరైతే సరఫరా చేస్తారో మనకి అందిస్తారో వాళ్ళ దగ్గర ఐపీడిఆర్ అని మన రికార్డ్స్ అంతా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఈ మధ్య కొత్త చట్టం తెచ్చారు, రెండేళ్ల పాటు ఐపీడిఆర్ రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. ఇంతకుముందు గతంలో వన్ ఇయరే ఉండేది, ఇప్పుడు రెండేళ్ళు పెట్టాలి. ఆ రెండేళ్లలో మనం అడిగితే ఆ డేటా ఇవ్వాలన్నమాట. సో ఈ రెండోది ఏంటంటే పోలీసులు ఇంకో నేను చెప్పిన రెండు మెథడ్లు కాకుండా ఇంకొక మెథడ్ ఏంటంటే ఎవరైతే సర్వీస్ ప్రొవైడర్లు ఉంటారో మన ఫోన్ నెట్వర్క్, ఇప్పుడు నాది ఎయిర్టెల్ అనుకో, ఎయిర్టెల్ వాళ్ళకి వీళ్ళు రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చి ఈ ఫోన్ని సంబంధించిన కాల్ రికార్డింగ్స్ అన్నీ చాట్ అన్నీ మాకు ఇవ్వండి అంటే ఇస్తారనమాట. కాకపోతే అది అన్ని డిపార్ట్మెంట్లు చేయడానికి లేదు. సెంట్రల్ లెవెల్లో ఒక పది డిపార్ట్మెంట్లు మాత్రమే ఈ ఫెసిలిటీ కల్పించారు. అంటే సిబిఐ కావచ్చు, ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ అంటారు, ఇంటెలిజెన్స్ బ్యూరో కావచ్చు, ఈడీ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఎన్ఐఏ కావచ్చు, నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కావచ్చు, రా రీసెర్చ్ అండ్ అనాలసిస్, ఎక్కువగా ఫారిన్ కంట్రీస్ మీద అది నిఘా పెడుతుంది. ఇలాంటి సంస్థలు ఒక పది సంస్థలు మాత్రమే ఆథరైజ్డ్ అనమాట. అంటే ఎవరంటే వాళ్ళు నిఘా పెట్టడానికి కూడా లేదు, వాటికి ఆథరైజేషన్ ఉంటుంది. ప్రధానంగా నిఘా పెట్టాల్సింది ఎవరి మీద ఈ సంస్థలు? సో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద, రౌడీ ఎవరన్నా రౌడీ ఎలిమెంట్స్ కానీ, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, నక్సలైట్లు కానీ, టెర్రరిస్టులు కానీ, ఇటువంటి క్రిమినల్ ఆర్గనైజేషన్స్ మీద లేదా క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తుల మీద, రికార్డు ఉన్న వ్యక్తుల మీద పెట్టాలి. వీళ్ళు ఏమన్నా క్రిమినల్ చర్యకి పాల్గొనబోతున్నారా ఏంటనేది ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసి దాన్ని అరికట్టడానికి ముందుగానే, క్రైమ్ జరగకముందే దాన్ని ప్రివెంట్ చేయడానికి ఈ నిఘా పెట్టే దానికోసం చేశారు. అందుకని మనకి Indian Telegraph Act eighteen eighty five ఉంటుంది. దాన్ని మళ్ళీ టూ థౌజండ్ సెవెన్లో దాన్ని అమెండ్మెంట్ కూడా తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారం రూల్స్ ఉంటుంది అన్నమాట. సో అవేవి ఫాలో కాలేదు వీళ్ళు. ఎవరి మీద అంటే వాళ్ళ మీద, పోలీస్ ఆఫీసర్ల మీద నిఘా పెట్టారు, రాజకీయ నాయకుల మీద నిఘా పెట్టారు, రియల్ ఎస్టేట్ కంపెనీలకు సంబంధించిన యజమానుల మీద నిఘా పెట్టారు, బిజినెస్ పీపుల్ మీద నిఘా పెట్టారు, కొంతమంది జర్నలిస్టుల మీద కూడా నిఘా పెట్టారని చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఖచ్చితంగా చట్ట విరుద్ధము. అందువల్ల ఈయన మీద ఐపీసీ, Indian penal code, I T I T చట్టము, తర్వాత పీడిపిపి అని ఇంకొక చట్టము, దానికి అది కాకుండా ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం, ఇవి పెట్టాలి. కానీ ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం ఇప్పటివరకు పెట్టలేదని చెప్తున్నారు. అంటే మొన్న రిమాండ్ రిపోర్ట్లో కూడా అది లేదు, ఈ మూడు చట్టాలే ఉన్నాయి అనేది చెప్తున్నారు. మరి ఇది నిజంగా ఇతను నేరం చేస్తుంటే ఈ చట్టాలు పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? ఇతన్ని మీద కేసు పెట్టడం అనేది దీని వెనక ఏదో రహస్య ఎజెండా ఉంది అనేది అంటున్నారు. ఈ రహస్య ఎజెండా ఏంటంటే ఇతన్ని మెల్లగా kcrకి లింక్ చేయడం అనే ప్లాను రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఎందుకంటే దీంట్లో ఇతను ఒక కింది స్థాయి ఉద్యోగి, డిఎస్పి అంటే డిఎస్పి మీద ఏఎస్పి ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, ఐజీ ఉంటాడు. వీళ్ళకి ఎవరికి తెలియకుండా అతను చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ఆఫీస్ అనేది పెద్ద బిల్డింగ్ ఏం కాదు, అది చిన్న బిల్డింగ్లో ఎస్ఐబి నడుస్తుంది. అది ఆ ఎస్ఐబిలో ఒక రూమ్లో పదిహేడు కంప్యూటర్లు పెట్టుకొని ఆరు మంది టీముతో డిఎస్పి ఎలా చేస్తాడు ఎవరికి తెలియకుండా. కాబట్టి ఆ ఐజీ ప్రభాకర్ రావు అప్పుడు ఐజీగా ఉన్నాడు, ఐజీ ఆదేశాలు లేకుండా అతను ఎలా చేస్తాడు? కాబట్టి ఇప్పుడు ఐజీ మీదకి వెళ్ళాలి. ఐజీ మీదకి వెళ్తే ఐజీకి ఎవరు చెప్పారు? ఐజీకి ఎవరు చెప్పాలి కదా గవర్నమెంట్ నుంచి. మరి పర్సనల్ సెక్రటరీనా, చీఫ్ సెక్రటరీ చెప్పారా, ఎవరు చెప్పారు, వాళ్ళకి ఎవరు చెప్పారు? ఫైనల్గా సీఎం దగ్గరికి వెళ్తుంది ఇది. సో సీఎం దగ్గరికి వెళ్ళి సీఎం ట్యాప్ చేయించాడనేది ఎస్టాబ్లిష్ చేసి జనంలోకి తీసుకుపోవాలనేది రేవంత్ రెడ్డి లక్ష్యంగా మనకు కనబడుతుంది. ఆ రకంగా ఇది ఎలక్షన్ల తర్వాత లేదా ఎలక్షన్ ముందే కూడా అయినా కూడా ఆశ్చర్యం లేదు, kcrని కూడా అరెస్ట్ చేయాలనే ఉద్దేశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కవితతో అరెస్ట్ అనేది స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి వెనక మోడీ కూడా ఉన్నాడని చెప్తున్నారు. ఎందుకంటే kcrని brs ని కంప్లీట్గా తొక్కేసే దానికి ఇది మంచి అవకాశం అని మోడీ కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే BRS కానీ తొక్కబడితే వీళ్ళు ఆ ప్లేస్లోకి వచ్చే అవకాశం ఉంది. సో అందువల్ల ఫైనల్గా kcr దీంట్లో ఇరుక్కునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.